ఎందుకంటే డాక్టర్ గారు కరుణాకర్ గారు ఒక వీడియో చూసానమాట అండి. ఆ డాక్టర్ ఆర్థోపెడి ఆర్థోపెడిషన్కి ఒక ఇన్కమ్ ఉంది, ఈ Cardiologist ఇన్కమ్ ఎంత ఉందని ఒక అడిగాడని ఆయన చెప్పాడు. చెప్పేసరికి అది మిలియన్స్లో వ్యూస్ ఎక్కువ మంది చూసారండి. అంటే ఎంత ఇంట్రెస్ట్ ఉందండి. నేను ఏంటని అడిగితే అ- అప్పటికి అన్ని డిపార్ట్మెంట్ అందరు డాక్టర్ల కన్నా Cardiologist గారికి ఎక్కువ ఇన్కమ్ ఉందటండి.
అంటే బయట అందరు అనుకునేది అదండి.
ఆ, అంటే హ్మ్.
కానీ ఆ, అంటే it depends on country to country vary అవుతుంది, Region to region vary అవుతుంది, and person to person vary అవుతుంది.
okay. హ్మ్.
సో అందరికీ ఆ, ఒకేలాగా ఫిక్స్డ్గా అంటే మన దగ్గర ఫిక్స్డ్ శాలరీ లేదు.
హ్మ్.
అంటే వాళ్ళు కష్టపడే దాన్ని బట్టి, వాళ్ళకున్న నేమ్ బట్టి, వాళ్ళకున్నటువంటి దీన్ని బట్టి ఆ, ఒక్కొక్కరిది వేరీ అవుతుందండి.
హ్మ్.
అంటే ఇటు ఫిక్స్డ్గా ఒక స్పెషాలిటీ అంటే అంటే బ్రాడ్గా అనుకునేది ఏంటంటే Cardiologist ఇన్కమ్ బాగుంటుంది అని.
హ్మ్.
అది కొంతవరకు వాస్తవమే.
హ్మ్.
ఆ, కానీ Cardiologist కంటే ఎక్కువ సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు చాలా బ్రాంచెస్.
ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆ!
మొన్న రీసెంట్గా అంటే మన యూఎస్ది డేటా ఉందండి.
కాస్మెటిక్. హ్మ్.
యూఎస్ది ఇయర్ ఇయర్ వాళ్ళ డేటా అంటే ఆ, వాళ్ళ రీయింబర్స్మెంట్ ఎలా ఉంది, వాళ్ళకి రెమ్యూనరేషన్ ఎలా ఉందని ఇయర్ ఇయర్ డేటా స్పెషాలిటీ వైజ్గా రిలీజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో అందులో స్పెషాలిటీ వైజ్గా రిలీజ్ చేస్తే Cardiologist ప్లేస్ ఫిఫ్త్ సిక్స్త్ పొజిషన్లో ఉంది.
ఓకే.
సో కొన్ని కొన్ని surgical branches, suppose plastic surgeon, orthopedic surgeon, neuro surgeon ఇలాంటి వాళ్ళది Cardiologist కంటే కూడా ఎక్కువ ఉంది.
హ్మ్. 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 ఎక్కువ ఉందన్నమాట.
ఆ, ఒక్కొక్కసారి అది ఇండియాకి వస్తే కొంత రి- కొంత తక్కువ ఆ, అటు ఇటుగా మారవచ్చు.
హ్మ్. హ్మ్.
ఏదున్నా కూడా ఆ, అంటే ఇన్కమ్తో సంబంధం అనేది లేకోకుండా మనం ఏం చేస్తున్నాం, మన పేషెంట్స్కి ఎలా హెల్ప్ చేస్తున్నాం, మనం ఎలా ఉపయోగపడుతున్నాం.
అవును. హ్మ్.
ఆ, మా ప్రొఫెసర్ ఉన్నారండి. ఆ, మా ప్రొఫెసర్ ఎప్పుడు ఒక మాట చెప్పేవాళ్ళు, so your money is the by product of your service, money is not the not not the main goal or main ఇది.
హ్మ్. హ్మ్. okay. హ్మ్.
అంటే అంటే మనీ అనేది it should come కాదు, that's a by product, that's not the main thing.
డబ్బులు సంపాదనే ధ్యేయం కాదు. హ్మ్. అవును.
So మీరు పేషెంట్కి ఇచ్చే సర్వీసెస్ కనుక బెటర్గా ఉంటే బెటర్ ఇన్కమ్ ఇవ్వలేరు.
హ్మ్.
మీ సర్వీసెస్ బాగాలేవు అనుకోండి, నువ్వు ఎంత ట్రై చేసినా కూడా మనీ రాదు.
ఓకే.
మీ సర్వీసెస్ బాగున్నాయి అనుకోండి, మీరు ఆటోమేటిక్ మీరు ట్రై చేయకుండా మీ ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో అది అది నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటానండి.
కరుణాకర్ గారు, అంటే మీకు తెలిసినంత వరకు మీకు తెలిసిన వాళ్ళు లేకపోతే మీరు సీనియర్లు ఎవరు ఉంటారు ప- బాగా పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి కార్డియాలజిస్ట్కి మంత్లీ ఎంత రావచ్చు ఊరికనే మీరు అనుకుంటారు కదా సుమారుగా వాళ్ళకి?
ఆ, అది అంటే హాస్పిటల్ టు హాస్పిటల్ వేరే అవుద్దండి. అంటే ఎవరు ఎవరు చెప్పుకోరు, ఎవరు చెప్పుకోరు.
ఆ, ఊరినే మ్యాక్సిమం పేరు చెప్పొద్దు నాకు, హాస్పిటల్ పేరు చెప్పక్కర్లేదు.
కొంతమందికి per month fifty lakhs package ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమందికి ఫార్టీ ల్యాక్స్ ప్యాకేజ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమందికి ఇంకా తక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఫిఫ్టీ ల్యాక్స్.
అది ప్యాకేజెస్ చూస్తే కొంతమంది కొంతమంది ఈవెన్ ఇంకా అంతకంటే ఎక్కువ ఎర్న్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
ప్యాకేజ్ కాకుండా కొంతమంది ఇండివిజువల్ ప్రాక్టీస్ చేసి అంతకంటే ఎక్కువ ఎర్న్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇండివిజువల్, అది వాళ్ళు ఇండివిజువల్గా పెట్టుకుని ఉమ్.
ఆ, అంటే అంటే it's all depends on the seniority. బాగా సీనియర్స్ ఇదే మనం మాట్లాడేది ఆ, ఒక థర్టీ ప్లస్ అంటే ఇండస్ట్రీలో థర్టీ ఇయర్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత వాళ్ళకున్న దీన్ని బట్టి కొంతమంది ఉన్నారు ప్యాకేజెస్, వాళ్ళకి ఇచ్చే హాస్పిటల్స్ ఇచ్చే ప్యాకేజెస్ అట్లా ఉంటాయి.
అవును. ఇంకా హైయెస్ట్ పొజిషన్లో ఉంటారు. మీరు కూడా ఆ రేంజ్‌లోకి రావాలని కోరుకుంటున్నామండి. అంటే మీరన్నట్టు చాలా బావుంది. సర్వీస్ మీ ప్రొఫెసర్ చెప్పినట్టు సర్వీస్ చేస్తే అది మనీ మేక్స్ మెనీ థింగ్స్. అలా కాకుండా మీరు చెప్పిన నాకు అర్థమైంది ఏంటంటే, మీరు సర్వీస్ చేస్తున్నారనుకోండి, డబ్బులు ఆటోమేటిక్ బై ప్రొడక్ట్ వచ్చేస్తది. ఎందుకు రాదండి? బ్రహ్మాండంగా వస్తది. మీరు సర్వీస్ చక్కగా మాట్లాడుతూ మీ దగ్గరికి వచ్చేసరికి మాట్లాడి మీ సర్వీసు బావుంది. కరుణాకర్ గారికి వెళ్ళాం, రాపోలు కరుణాకర్ దగ్గరికి వెళ్ళాం. నాకు సెటిల్ అయిపోయింది. నా జీవితం బావుంది. నా లైఫ్ స్పాన్ బావుంది. అలా వచ్చిందనుకోండి పేరు. ఈ ఫిఫ్టీ లాక్స్ ఏంటంటే ఇంకా మీకు వన్ క్రోర్ కూడా కూడా రావటం.
చాలా మంది ఎక్కువ ఎక్కువ మంది పేషెంట్స్ వస్తారు, ఎక్కువ ఇది వస్తుంది ఇన్కమ్. That's common అండి, ఏ ఫీల్డ్లో అయినా that is the common. If you give good service, if you get the good name, people will come.
ఎక్కువగా ఎందువల్ల అంటే ఆ ఏజ్ వాళ్ళకి రాకూడదు. ఎక్కువ పెద్దవాళ్ళకి చూడు, గుమ్మడి గారి సో పాత పాత సినిమాల్లో గుమ్మడి గారు ఉండేవారండి. ఆయన ఏజ్ ఏ దూర ఏదున్నా సరే ఆ గుండెపోటుతో మరణించేవాడు ఆఖరికి ఆయన. ఆ గుమ్మడి గారు అంటే గుండెపోటు అని చెప్పేసి అందరూ అనుకునేవాడు. ఈ చిన్న చిన్న పిల్లలకు చూస్తుంటే మాకు అదే ఆశ్చర్యం వేస్తుంది. దట్టు యువత. హ్మ్. అంటే ఎటు ఈ లక్షణాలు ఏమి ఉండవా డాక్టర్ గారు? అంటే కొద్దిగా గుండె నొప్పిగా లేకపోతే అతను నెగ్లెక్ట్ చేసి ఉంటాడంటారా?
అంటే ఒక్కొక్కసారి మనం ఈ మధ్య చాలా మంది విఐపీస్ని చూసాము, రాజ్ కుమార్ గారు కానీ, తర్వాత గౌతమ్ రెడ్డి గారు కానీ, ఇట్లాంటి ఇప్పుడు వాళ్ళంతా యంగ్.
ఆ! గౌతమ్ రెడ్డి గారు, మినిస్టర్ గారు. హ్మ్.
సో వాళ్ళకు కూడా సడన్గా, అంటే యూజువల్గా ఈ హార్ట్ అటాక్ అయితే, ఇది హార్ట్ అటాక్లో twenty five to thirty percent presentation, అంటే first presentation is the sudden cardiac death.
హ్మ్. ఆ! ఫస్ట్ రావడమే రావడం ఇంకా.
రావడం రావడమే కొంతమంది హాస్పిటల్ కూడా రీచ్ అవ్వరు.
హ్మ్.
సో కాబట్టి సడన్ కార్డియాక్ డెత్ అనేది జరగవచ్చు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు.
హ్మ్.
అదే కాకుండా ఈ రకమైన ప్రాబ్లమ్స్, కంజెనిటల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతి అని అనుకోండి, దాంట్లో కొంతమందికి అరిథమియాస్ వస్తాయి, రిథమ్ డిస్టర్బెన్స్ అంటే వి వెంట్రికులర్ టెకికార్డియా, వెంట్రికులర్ ఫిబ్రిలేషన్ అని కొంచెం రిథమ్ డిస్టర్బెన్సెస్ వస్తాయి.
హ్మ్.
అలాంటివి వచ్చినప్పుడు కూడా జరగవచ్చు.
హ్మ్. హ్మ్.
లేదా ఈ హై ఇంటెన్సిటీ స్పోర్ట్స్లో ఉన్నప్పుడు వీళ్ళు ఏంటంటే బాగా డిహైడ్రేట్ అయిపోవడము, లేదంటే బాగా ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్స్, అంటే ఎక్కువ వాళ్ళు తీసుకోలేదనుకో, బాగా ఫోకస్గా ఆడుతున్నారు మర్చిపోయారనుకోండి.
హ్మ్. హ్మ్.
సో ఏదైనా ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్స్ రావడం వల్ల కూడా ఈ ఎలక్ట్రోలైట్స్ తీసుకోకపోతే అది ఆ లాస్ వల్ల, దానివల్ల కూడా ఒక్కొక్కసారి ఈ అరిథమియాస్ ట్రిగ్గర్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే ఆల్రెడీ కొంత ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఆన్ టాప్ ఆఫ్ that ఈ ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్స్, ఈ డిహైడ్రేషన్ వల్ల కూడా ఒక్కొక్కసారి ట్రిగ్గర్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి రకరకాల రీజన్స్ ఉంటాయండి.
హ్మ్.
సో అంటే ఇన్ ఏ గివెన్ పర్సన్ ఎందుకు అయిందనేది మనం ప్రాపర్గా స్టడీ చేస్తేనే తెలుస్తుంది.
హ్మ్.
కానీ ఓవరాల్గా గ్రాస్గా చూస్తే ఐదర్ ఏ కంజెనిటల్ ప్రాబ్లం, అంటే బై బర్త్ వచ్చే ప్రాబ్లమ్స్ని చెక్ చేసుకోకపోవడం వల్ల జరిగే ఇదైనా ఉండొచ్చు, లేదా ఇలాంటివన్నీ ఏదైనా కొంచెం ఎక్కువ డిహైడ్రేషన్ అయిపోవడం, ఎక్కువ ఎలక్ట్రోలైట్ లాస్ అవ్వడము అలాంటివి.
హ్మ్.
లేదా కొంతమంది మనం చూస్తున్న ఈ మధ్య యంగ్ ఏజ్లోనే హార్ట్ అటాక్స్ ఇవన్నీ కామన్ అవుతున్నాయి.
హ్మ్.
సో అలాంటిది ఏదైనా ఎర్లీగా మొదలైనప్పుడు కూడా అలా జరిగి ఉండొచ్చు.
హ్మ్. ఇప్పుడు మినిస్టర్ గారు గౌతమ్ రెడ్డి గారు గాని, లేదంటే మన సినిమా యాక్టర్ ఉన్నారు కదండీ!
రాజ్ కుమార్
రాజ్ కుమార్. ఆయన ఎందుకు చనిపోయారని మీకేమైనా రిజల్ట్ మీకు స్టడీ తెలుసు కదా సార్? ఏమన్నా ఇన్ఫర్మేషన్ వచ్చిందండి ఏమన్నా?
ఆహ్, అంటే వీళ్ళిద్దరిది అంటే ఆహ్, గౌతమ్ రెడ్డి గారు చనిపోయినప్పుడు నేనే ఉన్నానండి. ఆహ్, ఇక్కడికే తీసుకొచ్చారు. వారిని అటెండ్ అయింది నేనే. హార్ట్ ఆహ్, ఫస్ట్ ఇక్కడ కార్డియాలజీ ఆన్ కాల్ అంటే ఆ రోజు డ్యూటీలో ఉంది నేనే. చూసాము. అంటే ఆయన బ్రాట్ డెడ్ కాబట్టి ఇక్కడ తీసుకొచ్చేటప్పటికే డెత్ అయినారు కాబట్టి అంటే అన్ని టెస్టులు మనం చేయలేదు.
ఓకే.
కానీ ఆహ్, మేము అనుకోవడం ఏంటంటే sudden onset and he complaint of chest pain, అంటే ఇంటి దగ్గర చెస్ట్ పెయిన్ అని కంప్లైంట్ చేయడం కాబట్టి మోస్ట్లీ హార్ట్ అటాకే అనేది ఆహ్, ధృవీకరించుకున్నాం.
ఓకే అండి.
ఆహ్, రాజ్ కుమార్ గారిది అయితే నాకు తెలిసినంత వరకు హార్ట్ అటాక్ కన్ఫర్మ్ అయినట్టుంది. ఆయన ఒక క్లినిక్ వెళ్ళడం, అక్కడ ఈసీజీ చేయడము, వాళ్ళది హార్ట్ అటాక్ అని కన్ఫర్మ్ చేస్తే వేరే సెంటర్కి వెళ్ళే ఆహ్, వెళ్ళే లోపు, రీచ్ అయ్యే లోపు ఆయన కొలాప్స్ అవ్వడం జరిగింది.
లోపల
సో అదే అండి, అంటే మనకి ఏదైనా ఇలా చెస్ట్ పెయిన్ వచ్చి ఏదైనా ఈసీజీ చేసినా ఏదైనా ఆహ్, ఒక్కొక్కసారి బ్లడ్ టెస్ట్ చేస్తాం, కార్డియాక్ బయోమార్కర్స్ అంటాం. ఆ టెస్టులు చేస్తే మనకు దాదాపుగా తెలిసిపోతుంది ఇది హార్ట్ అటాకా లేదా కాదా అని.
ఉమ్.
ఆహ్, కానీ అంటే ఏదైనా కూడా సడన్గా అయితే మనం కనుక్కోవడం అనేది కొంతవరకు కొంత కష్టం. కాబట్టి ఆహ్, మనకు టైం ఉంటే అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే మనం ప్రాపర్గా దాన్ని ఎవాల్యుయేట్ చేసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
ఓకే. అయితే డాక్టర్ గారు, నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు ఆడ ఆడేవాళ్ళు కాకుండా, అదే వాళ్ళే కాకుండా యంగ్స్టర్స్ ఎవరైనా సరే కొద్దిగా హెవీ వర్క్ చేస్తున్నాము, లేకపోతే యంగ్స్టర్స్ కొద్దిగా ఎఫర్ట్ చేయాలి అందరూ కూడా వాళ్ళు ఈ టెస్ట్కి వెళ్తే మంచిదన్నమాట అండి. ముందే డిటెక్ట్ చేయడానికి అవకాశం ఉంది మీరు చెప్పినట్టు.
యాక్చువల్గా ఈ మధ్య ఆహ్, మనం ఒక six months one year back చాలా చూసాం.
ఉమ్. నాకు ఆరోగ్యం బాగానే ఉంది, నాకేం లేదు.
జిమ్కి వెళ్ళి చాలామంది కొలాప్స్ అయ్యి చనిపోయినారు. దానివల్ల ఏంటంటే చాలామంది జిమ్కి వెళ్ళడం మానేసి, జిమ్కి వెళ్తే మనం కూడా ఏదో ప్రాబ్లం అవుద్దేమో అని చెప్పి చాలామంది అలా ఆహ్, ఈ మధ్య చాలామంది మానేస్తున్నారు. అదొక ట్రెండ్. జిమ్కి వెళ్ళట్లేదు ఎందుకంటే జిమ్కి వెళ్ళి కొలాప్స్ అవుతున్నారని. సో ఇది కూడా జరుగుతుంది. ఎందుకంటే మనం అంటే హై ఇంటెన్సిటీ ఏదైనా జిమ్కి వెళ్ళి హై ఇంటెన్సిటీ యాక్టివిటీస్ చేసేటప్పుడు, హెవీ వెయిట్ లిఫ్టింగ్ కానీ లేదంటే హెవీ ఏదైనా వర్క్ చేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళడం బెటర్. స్క్రీనింగ్ లాగా స్క్రీనింగ్ చేస్తారు.
ఓకే.
స్క్రీనింగ్ చేసి ఈ రొటీన్ టెస్టులు చేసి బాగానే ఉంది, ఆ, ఇన్- ఈ లెవెల్ వరకు యాక్టివిటీస్ చేయొచ్చు అని రికమెండ్ చేస్తే అలా వెళ్ళడం చాలా వరకు సేఫ్ అండి.
అదండి. మీకు మంచి పేరు ప్రఖ్యాతులు రావాలని, నాకు తెలిసినంతవరకు ఇండియన్ దాంట్లో మీకు మెడికల్‌గా కొన్ని అవార్డ్స్ ఉంటాయండి. ప్రెసిడెంట్ అవార్డు రావాలని నేను కోరుకుంటున్నానండి. పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అటువంటి రావాలని కోరుకుంటున్నాను సార్. ఏం? అది నేను అన్నానంటే డెఫినెట్‌గా అవుతది. ఇదండి డాక్టర్ కరుణాకర్ రాపోలు గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం సార్.